Talliki Vandanam ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల భాగంగా ప్రభుత్వం ఏర్పడయ్యాక చదువుకునే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ పథకాలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. తాజాగా జూలై ఒకటో తారీఖున పెంచిన పెన్షన్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెన్షన్దారులకు ఏడు వేల రూపాయలు అందజేస్తారు. పెన్షన్ ప్రక్రియ పూర్తయింది. మరి ఇప్పుడు మరికొన్ని పథకాలను అమలు చేయాలని, దానికి సంబంధించిన కార్యాచరణ సిద్ధం చేయాలంటూ సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఇందులో భాగంగా జూలై నెలలోనే తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తారని అంచనాలు వెలువడుతున్నాయి. ఈ పథకం ప్రారంభిస్తే చదువుకునే ప్రతి విద్యార్థికి ఎంతో మేలు కలుగుతుంది. చదువు కోసం డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్న తల్లిదండ్రులకు కొంత ఉపశమనం కలిగిస్తుంది. చదువుకునే విద్యార్థుల తల్లిదండ్రులు ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారని ఎదురు చూస్తున్నారు. ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవడానికి మన దగ్గర ఉండాల్సిన పత్రాలు: ఏ విద్యార్థి పేరున దరఖాస్తు చేసుకుంటున్నారు, వారి study certificate, Aadhaar card, ration card, అలాగే ఆ కుటుంబం యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్. వీటితో పాటు మీకు ఒక దరఖాస్తు ఫామ్ ఇస్తారు. ఆ దరఖాస్తు ఫామ్ పూర్తిగా ఫిల్అప్ చేసి వాటికి పత్రాలు జత చేసి ఈ పథకానికి సంబంధించిన అధికారికి వీటిని సమర్పించాల్సి ఉంటుంది. ఈ విషయాలన్నింటిపై పూర్తి క్లారిటీ రావాలంటే ఈ పథకానికి సంబంధించిన అధికారి గైడ్ లైన్స్ వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసినప్పుడు ఆ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగా తెలుసుకోవాలంటే ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.